హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో సర్వసంగ పరిత్యాగి సమాధిపై నిర్మించిన ఆలయానికి వెళ్తున్నామండి. ఈ ఆలయంలో ఒకరోజు రాత్రి బస చేస్తే దీర్ఘకాలిక సమస్యలు, మానసిక రుగ్మతలు, చర్మ వ్యాధులున్న పోయి ఆరోగ్యంగా ఉంటారని భక్తుల నమ్మకం. అంత ప్రసిద్ధి చెందిన ఆలయమైన శ్రీ మిట్టపాలెం నారాయణ స్వామి దేవస్థానం దగ్గరికి వచ్చామండి. ఈ వీడియో వచ్చి నారాయణ స్వామి గురించి, ఈ వీడియోని పూర్తిగా చూడండి. Hi friends, welcome back to our YouTube channel పల్లెటూరు పిల్లలు. నేను మీ నాగరాజు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం సిఎస్పురం గ్రామానికి 3 కిలోమీటర్ దూరంలో కోవిలంపాడు అనే గ్రామంలో శ్రీ మిట్టపాలెం నారాయణ స్వామి వారి దేవస్థానానికి వెళ్తున్నామండి. ప్రకాశం జిల్లాలోనే ప్రసిద్ధి చెందిన దేవాలయంలో ఈ మిట్టపాలెం నారాయణ స్వామి దేవాలయం కూడా ఉంటుందండి. ఈ ఆలయంలో ప్రతి ఆదివారం వేలాది మంది భక్తులతో కలకలాడుతుంటుందండి ఈ ఆలయము. మనం ఇప్పుడు శ్రీ నారాయణ స్వామి ఆలయం దగ్గరికి వచ్చామండి. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారి గురించి తెలుసుకుందాము. మనం ఆలయం లోపలికి రాగానే ప్రాంగణం ఇలా ఉంటుందండి. ఒక్కసారి చూడండి ఈ ప్రాంగణం ఎలా ఉందో. ఈ మిట్టపాలెం నారాయణ స్వామి పిలితే పలికే దైవం అండి. ఏ కోరిక కోరుకున్నా భక్తులకు నెరవేర్చే దేవుడు అండి. అలా భక్తులు స్వామివారి కోరిక కోరినప్పుడు, స్వామివారు తన కోరికను తీర్చినప్పుడు స్వామివారికి ప్రసాదం చేయడానికి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తారండి. అలా వచ్చిన భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి పొంగలశాల నిర్మించారండి. ఈ పొంగలశాలలో స్వామివారికి పొంగలు పెట్టి స్వామివారికి అర్పిస్తుంటారు. ఈ నారాయణ స్వామిని చూడడానికి చాలా మంది చాలా దూరం నుంచి వస్తుంటారండి. అలా కోరిక నెరవేరిన వారు, స్వామివారికి పొంగల్ చేయాలనుకున్న వాళ్ళు చాలా దూరం నుంచి పాత్ర తెచ్చుకోవడం ఇబ్బంది కాబట్టి వాళ్ళ కోసం ఇక్కడ సపరేట్గా స్వామివారి ఆలయంలోనే సామాన్ల రూమ్ ఉందండి. ఇక్కడ మీకు ఏ సామాను కావాలంటే అది ఇస్తారు. మళ్ళీ పొంగలి పెట్టినాక మళ్ళీ కడిగి వాళ్ళకి ఇవ్వాలండి ఈ పాత్రను. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో.
మనం ఇప్పుడు నారాయణ స్వామి సన్నిధిలో ఆలయం బయట ఉన్నామండి. ఒకసారి ఆలయం లోపలికి వెళ్దాం పదండి. నారాయణ స్వామి ఆలయానికి తూర్పు వైపున 30 అడుగుల ఎత్తులో మనకి రాజగోపురం దర్శనమిస్తుందండి. ఈ రాజగోపురానికి ఇరువైపులా ఆంజనేయ స్వామి, గరుడ స్వామి మనకు దర్శనమిస్తారు. అలా రాజగోపురం నుంచి మనం లోపలికి వెళ్ళాలండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. లోపల వెళ్ళేటప్పుడు మనకి ఆలయం దర్శనమిస్తుంటుందండి. ఈ నారాయణ స్వామి అసలు పేరు వచ్చి కొండయ్య అండి. పూర్వం 17వ శతాబ్దంలో కొమ్మినేని మహాలచ్చమ్మ వెంకటరామయ్యకు ఈ నారాయణ స్వామి జన్మనిచ్చారండి. అప్పుడు ఈ స్వామివారి చిన్నతనంలో పరధ్యానంలో ఏదో లోకంలో ఉండడంతో ఈ గ్రామంలో ప్రజలు స్వామివారిని పిచ్చి కొండయ్య అని పిలిచేవారండి. అప్పుడు స్వామివారు కొంతమంది ఋషులతో మునులతో కలిసి ఈ గ్రామాన్ని విడిచిపెట్టి కొంతకాలం వేరే చోటుకి వెళ్ళి కొంతకాలానికి నారకొండ అనే ప్రాంతానికి వచ్చి స్వామివారు ఆ కొండలో ఉన్న వాగులో స్నానం చేస్తూ అక్కడ చెట్లు కొన్ని కాయలు తింటూ ధ్యానం చేస్తూ ఉండేవాడండి. అలా ఈ కొండయ్య స్వామి జ్ఞానంలో చేస్తూ ఉన్నప్పుడు ఒక మహర్షి ప్రత్యక్షమయ్యి నీ పేరు కొండయ్య కాదు నారాయణ స్వామి అని నామకరణం చేశారండి. అప్పటి నుంచి ఈ స్వామిని నారాయణ స్వామి అని పిలుస్తున్నారండి. మహర్షి ప్రత్యక్షమయ్యి కొండయ్య అనే పేరు నుండి నారాయణ స్వామి అనే పేరు నామకరణం చేసిన కొంతకాలానికి ఈ ప్రాంతాన్ని పరిపాలించే రాజు రైతులను ఇబ్బంది పెడుతూ ఆర్థిక పన్ను వసూలు చేస్తూ ఉండేవాడు. అప్పుడు నారాయణ స్వామి రాజు దగ్గరికి వెళ్ళి రాజు ఆర్థిక పన్ను వసూలు చేసే హక్కు నీకు లేదు అని చెప్పడంతో రాజుకు కోపం వచ్చి నారాయణ స్వామి వారిని బంధిస్తే అక్కడి నుంచి స్వామి మాయమయ్యి రాజు దగ్గర ప్రత్యక్షమయ్యి రాజు అంటే రైతులను ఇబ్బంది పెట్టేవాడు కాదు, ఇబ్బంది లేకుండా చూసేవాడు రాజు అని చెప్పడంతో రాజుకి ఈ నారాయణ స్వామికి ఎంతో మహిమలు ఉన్నాయని అర్థమయ్యి అప్పటి నుంచి రాజు కూడా నారాయణ స్వామిని పూజించేవాడు. అలా కొంతకాలానికి నారాయణ స్వామి సజీవ సమాధి అయ్యి భక్తులను అనుగ్రహించాలని అనుకున్నారండి. అలా మహాశివరాత్రి ఆదివారం పర్వదినాన స్వామివారు సజీవ సమాధి అయ్యి భక్తులను అనుగ్రహిస్తూ ఈ సమాధి పైన ఈ ఆలయం నిర్మించారండి. అప్పటి నుంచి ప్రతి ఆదివారం స్వామివారు సమాధిలో ఉంటూ ఇక్కడ వచ్చిన భక్తుల కోరికలను తీరుతూ పిలిస్తే పలికే దైవంగా శ్రీ మిట్టపాలెం నారాయణ స్వామి వారు కొలువై ఉన్న దేవస్థానం అండి ఇది. ఈ నారాయణ స్వామి సన్నిధిలో ఒకరోజు రాత్రి నిద్ర చేస్తే నిద్ర చేసిన వాళ్ళకి ఉన్న దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, మానసిక రుగ్మత సమస్యలు, అలాగనే శరీర అనారోగ్య సమస్యలు పోయి ఆరోగ్యంగా ఉంటారని, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుందని, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని ఇక్కడ వచ్చే భక్తుల నమ్మకం అండి. ప్రకాశం జిల్లాలోనే ప్రసిద్ధి చెందిన దేవస్థానం అండి ఈ నారాయణ స్వామి దేవస్థానము.
ఈ మిట్టపాలెం నారాయణ స్వామి సన్నిధికి వస్తే చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా రావాలనుకున్న వారు ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం సిఎస్పురం గ్రామానికి 3 కిలోమీటర్ దూరంలో శ్రీ మిట్టపాలెం నారాయణ స్వామి వారు కొలువై ఉన్న ఈ దేవస్థానాన్ని మీరు ఎప్పుడైనా వచ్చి దర్శనం చేసుకోండి. అలాగే ఈ స్వామివారి సన్నిధిలోనే ప్రతి ఆదివారం అన్నదాన సత్రంలో అన్నదానం చేస్తుంటారండి. మీరు ఎప్పుడైనా ఈ సన్నిధానానికి వచ్చినప్పుడు ఈ అన్నదాన సత్రంలో భోజనం చేయండి. నేనైతే ఈ అన్నదాన సత్రంలో భోజనం చేశాను, చాలా బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన పల్లెటూరు పిల్లలు యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.